జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణం ఆరో కాండ అయినటువంటి యుద్ధకాండలో ఇప్పటి వరకు నాలుగో భాగం వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు ఐదో భాగంలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. వాల్మీకి ఆశ్రమంలో ఉన్న సీతాదేవి తన దీనస్థితికి బాధపడుతూ తన కుమారులు లవకుశులలో శ్రీరాముని చూసుకుంటూ కాలం గడుపుతుంది. ఇక అయోధ్యలో శ్రీరాముడు సీతాదేవిని తలుచుకుంటూ మనశ్శాంతి లేకుండా కాలం గడుపుచున్నాడు. ఒకరోజు శ్రీరాముడు తన కులగురువైన వశిష్ఠుని పిలి మహర్షిని పిలిపించి, మహర్షి, బ్రాహ్మణుడైన రావణ్ణి వధించినందువల్ల బ్రహ్మహత్య పాతకం పోవటానికి ఏమి చేయాలి? నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అన్నాడు. అందుకు వశిష్ఠుడు, అశ్వమేధయాగం ఒక్కటే దాన్ని నిరోధించగలదు అన్నాడు. అశ్వమేధం సతీ సమేతంగానే నిర్వహించాలి. మరి సీత లేదు, నేను ఏకపత్ని వ్రతుడను, అది నాకు సాధ్యపడదు కదా అన్నాడు శ్రీరాముడు. వశిష్ఠుడు ఆలోచనలో పడ్డాడు. బాగా ఆలోచించి చివరకు ఒక నిర్ణయానికి వచ్చి మహామంత్రిని పిలిపించి బంగారంతో సీత ప్రతిమను చేయించమని ఆజ్ఞ ఇచ్చాడు. ఒక మంచి ముహూర్తాన సరయూ నదీ తీరాన అశ్వమేధయాగం ప్రారంభించాడు. ఒక తెల్లటి మంచి అశ్వాన్ని తెప్పించి విధిగా పూజా కార్యక్రమాలు నిర్వహించి అశ్వం నుదుట వీరపట్టం కట్టి వదిలారు. ఆ అశ్వరక్షణ కోసం శత్రుఘ్నునితో పాటు కొంత సైన్యం కూడా ఇచ్చి పంపాడు. అయోధ్యలో శ్రీరాముడు అశ్వమేధయాగము చేయుచున్నట్లుగా విన్న కుశలవులు అది చూడాలని వాల్మీకి వద్దకు వచ్చి, గురువర్య, శ్రీరామచంద్రుడు అశ్వమేధయాగము చేయుచున్నాడట. మేము అయోధ్యకు వెళ్ళి శ్రీరామచంద్రుణ్ణి ఆయన చేసే యాగాన్ని చూసి వస్తాము, మమ్మల్ని ఆశీర్వదించండి అని కోరారు. కుశలవుల కుతూహలము గమనించి వాల్మీకి, నాయనలారా, క్షేమముగా వెళ్ళిరండి, మీ తల్లి దీవెనలు కూడా తీసుకుని వెళ్ళండి, మీకు అన్ని విధాలా జయము కలుగుతుంది అని చెప్పాడు. ఆ సమయమున అక్కడికి వచ్చిన సీతాదేవి మహర్షి మాటలు విని, పసిబాలురును అక్కడకు పంపుట ఉచితము కాదేమో మహాత్మా అన్నది. అమ్మా జానకీదేవి, నీ కుమారుల శక్తి సామర్థ్యాలు తెలిసి కూడా చింతించుచున్నావా? వారు ఎక్కడికి వెళ్ళినా విజయులై తిరిగి వస్తారు అని కుశలవులతో, నాయనలారా, మీరు మీ వీణలను కూడా తీసుకుని అయోధ్యలో రామాయణమును మృదుమధురంగా గానము చేసిరండి అని చెప్పి ఆశీర్వదించి పంపించినాడు. అయోధ్య చేరిన కుశలవులు రామాయణమును గానము చేయుచు యజ్ఞశాల వద్దకు చేరుకున్నారు. ఆ బాలకుల గానము విన్న సుమంత్రుడు వారిని యాగశాలలోనికి తీసుకుని పోయి విషయము తెలిపినాడు. అచ్చటనే ఉన్న కౌసల్య లక్ష్మణులు ఆ బాలకుల దివ్య తేజస్సును చూసి ఆశ్చర్యచకితులై, వీరు ముని ముని బాలకులా అని సందేహించి ఆశ్చర్యపడినారు. భరతుని ఆదేశానుసారము కుశలవులు రామాయణమును గానం చేయడం మొదలుపెట్టినారు. ఆ గానము విన్న ప్రతి ఒక్కరూ ఆ కథ తమ కనుల ముందు జరుగుచున్నట్లుగా తన్మయత్వము చెందుతున్నారు. యాగదీక్షలో ఉన్న శ్రీరామునకు కుశలవుల గానము వినిపించి ఈ మధురగానము చేయువారు ఎవరా అనుకొనుచూ వచ్చి వారి ఎదుట నిలిచాడు. లవకుశులు క్రమముగా బాలకాండము మొదలు యుద్ధకాండము వరకు గానము చేసిన కుశలవుల మోమున విచారరేఖలు తాండవించుచుండగా సీతాదేవి అగ్నిప్రవేశ ఘట్టమును వివరించిన పద్ధతి అందరినీ దిగ్భ్రాంతికి చేసి కంటతడి పెట్టి నీరు తెప్పించినది. తరువాత మరల శ్రీరాముని పట్టాభిషేక మహోత్సవమును విని సంతోషవదనులై గానము చేయుచున్న ఆ బాలురి నైపుణ్యానికి, గాన మాధుర్యానికి అందరూ ఆనందించారు. ఆ ఆనందమును ఎంతోసేపు అనుభవించకుండానే పట్టాభిషేకము అనంతరము సౌఖ్యముగా గానము చేసిన వారు అంతలోనే లోకుల మాటలు విని శ్రీరాముడు అగ్నిచే పవిత్రమైన సీతను అడవులలో వదులుట ఎంతటి కఠినమైన మనస్సుకైనా విని భరించలేనంత దీనాతి దీనముగా ప్రార్థించిన సీతమ్మ బాధను తామే స్వయముగా చూసిన వారి వలె దుఃఖకంఠములతో గానము చేయుచున్న ఆ బాలుకలను చూసి అందరూ దుఃఖించసాగారు. కౌసల్య లక్ష్మణుల దుఃఖాన్ని వేరు చెప్పనక్కర్లేదు. శ్రీరాముడు అచట నిలువలేక తన విశ్రాంతి మందిరమునకు వెళ్ళి సీత యొక్క బంగారు విగ్రహం వద్ద నిలిచి ఎంతో దుఃఖంతో విలపించినాడు. గానము పూర్తి చేసిన కుశలవులను దగ్గరకు తీసుకుని అక్కును చేర్చుకున్న కౌసల్య లక్ష్మణులు వారిలో సీతారాముల పోలికలు చూసి ఒకవేళ వారు సీతకుమారులేమోనని అనుమానించి, నాయనలారా, ఈ రామాయణపు కథాసారాన్ని మీకు ఎవరు నేర్పారు అని అడిగారు. అంతలో రామాజ్ఞచే భరతుడు తెచ్చిన కానుకలను తీసుకుని లక్ష్మణుడు వారికి ఇవ్వబోయాడు. అది చూసి కుశలవులు, మహాత్మా, ఆశ్రమంలో నివసించే మాకు ఈ కానుకలెందుకు? మా తల్లి గురువర్యుల ఆజ్ఞానుసారము శిరస వహించి గానము చేశామే కాని మీ యందు ఉన్న గౌరవంతోటి కాదు. రామాయణ కథా శిరోమణి జానకీదేవిని అడవి పాలు చేయగలిగిన ఆదర్శ పురుషుడు, ప్రజాపాలకుడు అయిన శ్రీరామచంద్రుణ్ణి ఒడ్డు పొడుగు చూసి వెళదామని వచ్చామే కాని మీరు ఇచ్చే కానుకలకు స్వీకరించుటకు కాదు అన్నారు. ఇక మేము వచ్చిన పని పూర్తి అయినది, మా తల్లి మా కొరకు ఎదురు చూస్తుంది అని చెప్పి వెళ్ళిపోయినారు. అయోధ్య నగరాధీశుడు అయిన శ్రీరామచంద్రుని యాగాశ్వాన్ని పట్టగల వీరులు ఎవరున్నారు అని అందరూ అనుకుంటున్నారు. దేశదేశాలు తిరుగుతుంది అశ్వం. రాజులందరూ దాసోహం అన్నారు. ఒకనాటి సాయంత్రం వేళ అశ్వం గంగానది తీరాన ఉన్నది. అతట ముని బాలకులతో ఆటలాడుకుంటున్న లవుడు ఆ అశ్వాన్ని చూశాడు. దాని అందానికి ముగ్ధుడై లవుడు అశ్వాన్ని పట్టుకొని దాని నష్ట ఉన్న వీరపట్టం చదివాడు. అయోధ్య నగరాధీశుడు, వీరమాత అయిన కౌసల్య తనయుడు, లోకకంటకుడైన రావణుని సంహరించిన వీరాది వీరుడు శ్రీరాముడు వదిలిన అశ్వం ఇది. వీరులెవరైనా వారు దీన్ని పట్టవచ్చు అని దానిపై రాసి ఉంది. అది చదివిన లవునకు కోపం వచ్చింది. శ్రీరాముని కన్నతల్లి వీరమాత అయితే లవకుశులను కన్నతల్లి వీరమాత కాదా?
తన వీరత్వమును తెలియజేసి సీతామాతకు కూడా వీరమాతగా కీర్తి సంపాదించి పెడతాను. ఈ అశ్వాన్ని విడిపించే వీరుడెవడో అని ఆ అశ్వాన్ని బంధించి ఆశ్రమానికి తీసుకువస్తున్న సమయమున అశ్వరక్షణకు వచ్చిన శత్రుఘ్నుడు లవునితో యుద్ధం చేశాడు. లవుడు మూర్ఛపోయాడు. అది గమనించిన మునిబాలకులు గబగబా ఆశ్రమానికి పోయి జరిగిన విషయం కుశునితో చెప్పారు. కుశుడు విల్లంబులు తీసుకుని శత్రుఘ్నునితో యుద్ధం చేసి శత్రుఘ్నుని ఎదిరించి లవుణ్ణి అశ్వాన్ని తీసుకుని ఆశ్రమానికి కొంత దూరంలో ఒక చెట్టుకు కట్టివేశాడు. యాగాశ్వాన్ని మునికుమారులు బంధించి అడ్డుకున్న శత్రుఘ్నుణ్ణి మూర్ఛిల్ల చేశారని తెలిసి శ్రీరాముడు ఆశ్చర్యపోయాడు. భరతుణ్ణి పంపి యాగాశ్వాన్ని విడిపించి తీసుకురమ్మన్నాడు. భరతుడు లవకుశులను ప్రాధేయపడుతూ అశ్వాన్ని విడవమని చెప్పాడు. అయినా వారు పట్టు విడవలేదు. తప్పదని గ్రహించి లవకుశులతో భరతుడు యుద్ధం చేశాడు. లవకుశుల చేతుల్లో భరతుడు కూడా పరాజయం పొందాడు. భరతుడి పరాజయం విషయం గ్రహించి లక్ష్మణుడు యాగాశ్వాన్ని విడిపించడానికి బయలుదేరాడు. ఆశ్రమ సమీపానికి వస్తూనే లక్ష్మణుడు మునిబాలకులైన లవకుశులను చూసి, వీరు సీతామాత కుమారులు కాదు కదా అని మనసులో అనుకున్నాడు. సీతామాతను వదిలిపెట్టిన ప్రదేశం అది అని గుర్తించాడు. వాల్మీకి ఆశ్రమంలోని మునికుమారులు ఎంతటి వీర పరాక్రమవంతులా తనలో తానే అనుకున్నాడు. లక్ష్మణుడు రథం దిగి లవకుశులను చూసి, బాలకులారా, ఇది శ్రీరామచంద్రుని యాగాశ్వము. నేను శ్రీరాముని సోదరుడను. నా పేరు లక్ష్మణుడు అని పరిచయం చేసుకున్నాడు. అందుకు లవకుశులు, లక్ష్మణ, నీవు వీరుడివైతే మమ్మల్ని జయించి యాగాశ్వాన్ని విడిపించుకుపో. అంతేకాని మాకేదో శాంతివచనాలు చెప్పి యాగాశ్వాన్ని తీసుకుపోవాలనుకోవటం వీరుని లక్షణం కాదు అన్నాడు. లక్ష్మణునికి ఆ బాలకులు సీతామాత కుమారులే అను అని అనుమానం మరింత బలపడుతోంది. అలా ఆలోచిస్తూ సమాధానం చెప్పలేకపోయాడు లక్ష్మణుడు. పిరికివాని వలె మాటలతో కాలక్షేపం చేస్తున్న నీవు వీరుడివేనా? వీరమాత పుత్రుడివేనా? మీ తల్లే కాదు, మా తల్లి కూడా వీరమాత అని రుజువు చేయడం కోసమే మేము ఈ అశ్వాన్ని బంధించాము అన్నారు లవకుశులు. బాలకులారా, మీ తల్లి పేరేమి నాయనా అన్నాడు లక్ష్మణుడు. మాటలొద్దు, చేతనైతే యుద్ధం చేసి అశ్వాన్ని విడిపించుకో, లేకపోతే ఓటమిని అంగీకరించి వెనుతిరిగిపో అన్నారు లవకుశులు. కోపంతో లక్ష్మణుడు వింటిని సారించాడు. లవకుశులు యుద్ధానికి సిద్ధమైనారు. లక్ష్మణుడు దివ్యాస్త్రాలను ప్రయోగిస్తున్నాడు. లవకుశులు వాటిని ఛేదిస్తున్నారు. లవకుశులు ప్రయోగించిన బాణాలు లక్ష్మణుని కిరీటాన్ని పడగొట్టాయి. లక్ష్మణుడు కోపంతో దివ్యాస్త్రాన్ని వదిలాడు.
లవకుశులు దాన్ని ముక్కలు చేశారు. లవకుశులు వదిలిన దివ్యాస్త్రానికి లక్ష్మణుడు కూడా మూర్ఛపోయాడు. వార్తాహరులు శ్రీరామునికి ఈ విషయం తెలియచేశారు. శ్రీరాముడు నిశ్చేష్టుడైపోయాడు. సీతా వియోగంతో కృంగిపోతున్న రామునికి సోదరుల పరాజయం మరింత విచారం కలుగజేసింది. యాగం పూర్తి చేయటానికి తానే స్వయంగా యుద్ధభూమికి బయలుదేరాడు. లవకుశులు దూరం నుండి శ్రీరాముని చూసి, ఆహో, ఏమి దివ్య తేజస్సు! ఆ మహానుభావుని వీర శృంగార దివ్య మంగళ విగ్రహాన్ని చూస్తూ ఉంటే మరీ మరీ చూడాలనిపిస్తుంది కదూ అని కుశలవులు అనుకుంటూ శ్రీరాముడే యుద్ధానికి వచ్చినందుకు సంతోషించారు. శ్రీరాముడు లవకుశులను చూసి ఆకర్షింపబడి కళ్ళల్లో ఆత్మీయత కదలాడుచుండగా ప్రేమానురాగాలు ఉప్పొంగి హృదయం స్పందించి సూర్యచంద్రుల వలె దివ్య తేజ సంపన్నులైన ఆ బాలకుల్ని కన్నార్పకుండా చూస్తూ, బిడ్డలారా, అయోధ్యలో రామాయణమును గానం చేసి నన్ను ముగ్ధుని చేశారు. మేము గన్న మీ జననీ జనకుల నామధేయములేమిటి అన్నాడు. లవకుశులు నవ్వుతూ, శ్రీరామచంద్ర, మా తల్లిదండ్రుల నామధేయములు తరువాత తెలుసుకుందరు, కానీ ముందు మీరు వచ్చిన పని పూర్తి చేయండి అన్నారు. ఆ మాటకు శ్రీరాముడు, బాలకులారా, మా యాగాశ్వము ఎక్కడున్నదో తెలిపి నా తమ్ములను జయించిన బాలకులను రప్పించండి అన్నాడు. ప్రభు, అదిగో మీ యాగాశ్వము, వాటమి అంగీకరించి మీ అశ్వాన్ని తీసుకుని వెళ్ళండి అన్నారు లవకుశులు. వాటమిని ఒప్పుకొనుట మా రఘువంశంలోనే లేదు, అయినా జయాపజయాలు దైవ నిర్ణయాలు అన్నాడు. అయితే యుద్ధం తప్పదు, అందుకోండి మహానుభావ ప్రణామములు అంటూ ఇద్దరూ ఒకేసారి నమస్కార బాణాలను వదిలారు. రాముడి వారి నమ్రతకు వినయ విధేయతలకు ఎంతో సంతోషించి, బాలకులారా, మీరు ఈ యాగాశ్వమును ఎందుకు బంధించారు? భక్తితో రామాయణము గానము చేసిన మీకు ఇది శ్రీరామచంద్రుని యాగాశ్వమని తెలియదా అన్నాడు. మహాత్మా, ఇది శ్రీరాముని యాగాశ్వమని తెలిపే తెలిసే బంధించాము. మా తల్లి కూడా వీరమాతయేనని రుజువు చేసుకోదలచాము. అంతేకాక మీ వంటి పరాక్రమశాలురను జయించి కలిగినప్పుడే కదా మా పరాక్రమమునకు సార్థకత లభిస్తుంది అన్నారు లవకుశులు. ఆ బాలుర వీరత్వమునకు వాక్చాతుర్యమునకు ముగ్ధుడవుతూ, ఇంతకీ మిమ్ము గన్న ఆ వీరమాత పవిత్రనామమేమిటో తెలుపలేదు అన్నాడు శ్రీరాముడు. శ్రీరామచంద్ర, ఆమె పేరుతో మీకు పని లేదు. మేము మిమ్ము జయించినట్లయితే నిరంతరము నీ దివ్యమంగళ స్వరూపాన్నే తలుచుకుని తన్మయత్వము చెందే మా తల్లికి నిన్ను కానుకగా సమర్పిస్తాము. అప్పుడే ఆమె పేరు ఏమిటో మీరు తెలుసుకొనవచ్చును. మేమే పరాజయము పొందితే మా జీవితాలనే త్యజించి మా తల్లి పవిత్రనామము తెలుపుతాము. బాలకులారా, వయసులో చిన్నవారైన పరాక్రమంలో గొప్పవారైనని రుజువు చేసుకున్నారు.
ఏ అనర్థము జరగకుండా ముందుగానే అశ్వాన్ని వదలవచ్చును కదా అని శ్రీరాముడనగా, అది జరగదు రామచంద్ర, మా తల్లి దీవెన మాకున్నంతకాలము మేము అపజయము పాలు కాము. కుమారులారా, మీరు ఎంతగా ఎన్ని విధాలుగా చెప్పినా మీ మీద నాకు కలుగుచున్న మమకారము వలన యుద్ధానికి నన్ను సన్నద్ధుని కానీయకుండా చేస్తుంది అన్నాడు. శ్రీరామచంద్ర, ఏ బంధము లేని మాపై నీకింత మమత ఎందుకు? ఆశ్చర్యముగానున్నదే. మమతానురాగాలు మీలో ఉంటే ధర్మమూర్తిగా పేరుగాంచిన మీరు పూర్ణ గర్భిణి అయిన జగన్మాత జానకీదేవిని అడవుల పాలు చేస్తారా? ఇది ధర్మమేనా అన్నారు. ఆ మాటతో రామునికి మాటలకు మాట్లాడుటకు మరో మాట దొరకలేదు. జానకీదేవి పేరు వినగానే శ్రీరాముని మనస్సు ఎంతో ఆవేదన చెందింది. మారు మాట్లాడని శ్రీరాముని చూసి కుశలవులు, శ్రీరామచంద్ర, మాటలతో కాలయాపన చేయక మమ్ము జయించి మీ అశ్వాన్ని మీరు తీసుకుని పొండి, లేదా ఓటమిని అంగీకరించండి అన్నారు. ఇది వినగానే హనుమంతుడు ఆగ్రహంతో, బాలకులారా, శ్రీరామచంద్రునితో యుద్ధము చేసి మీరు విజయము సాధించలేరు, శరణు వేడుకోండి, ఆయన మిమ్మల్ని కరుణిస్తాడు అన్నాడు. కుశలవులు నవ్వుతూ, నీ కుప్పిగంతులకు మేము భయపడము ఆంజనేయ అని బాణాలు తీశారు. శ్రీరాముడు ఆంజనేయుని శాంతింపచేసి యుద్ధానికి సిద్ధమై ఒక దివ్యాస్త్రమును ప్రయోగించాడు. శ్రీరాముని శక్తి సామర్థ్యములు తెలిసిన లవకుశులు తాము కూడా దివ్యాస్త్రములని ఉపయోగించి శ్రీరాముని బాణములను ఎదుర్కొంటున్నారు. శ్రీరామ కుశలవుల యుద్ధం మహాప్రళయంగా మారి గగనాన్నే కల్లోలపరుస్తున్నది. అది చూసి హనుమంతుడు భయపడి వాల్మీకి మునియే ఈ యుద్ధమును ఆపగలడని భావించి పరుగు పరుగున ఆశ్రమం చేరి, మహాత్మా వాల్మీకి మునీంద్ర అంటూ ఆశ్రమం లోపలకు అడుగుపెట్టాడు హనుమంతుడు. పూజా నిమగ్నురాలై ఉన్న సీతాదేవిని చూసి, అమ్మా జానకీదేవి అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. సీతాదేవి కూడా ఆశ్చర్యంతో, హనుమా లేనాయన వాత్సల్యపూరితంగా అన్నది. అమ్మా, తొందరగా వచ్చి రాబోయే ప్రళయాన్ని ఆపి లోకాన్ని రక్షించు మాత అంటూ ప్రార్థించాడు హనుమంతుడు. విషయం తెలుసుకున్న వాల్మీకి సీతాదేవి ఇద్దరు యుద్ధరంగానికి బయలుదేరారు. తండ్రి పరాక్రమమునకు ఏమాత్రమూ తీసిపోని విధంగా లవకుశులు శ్రీరాముడు ప్రయోగించే ప్రతి దివ్యాస్త్రాన్ని అతి చాకచక్యంగా ఉపసంహరిస్తూనే ఉన్నారు. శ్రీరాముడు కుశలవుల పరాక్రమమునకు ఒకవైపు ఆనందము కలుగుతున్నా, మరోవైపు రఘువంశపు కీర్తి ప్రతిష్టలు గుర్తుకు వచ్చి చివరిసారిగా తిరుగులేని బాణము ప్రయోగించతలచి అంబులపొది నుండి రామబాణమును తీశాడు. అది చూసి కుశలవులు కూడా మరో రెండు దివ్యాస్త్రములను తీసి గురువును మనసును తలచి, మా తల్లి జానకీదేవి ఉత్తమురాలు అయినచో ఈ దివ్యాస్త్రములచే శ్రీరామచంద్రుడు మూర్ఛిల్లుగాక అంటూ బాణములను విడబోగా కుశలవుల నోటి నుండి వెలువడిన వాక్యములను విన్న శ్రీరాముడు ధనుస్సును జారవిడిచి సీతా సీత అంటూ మూర్ఛిల్లాడు. దూరం నుండి నాయనలారా యుద్ధము ఆపండి అంటూ తమ వైపు వస్తున్న తమ తల్లి సీతాదేవి వేసిన కేకను విని ఆశ్చర్యపడ్డారు. లవకుశల వద్దకు వచ్చిన సీత, నాయనలారా తండ్రితోనే యుద్ధానికి తలపడ్డారా అంటూ శ్రీరాముని దగ్గరకు వెళ్ళబోయే సీతాదేవికి శ్రీరామ నిర్ణయము గుర్తుకు వచ్చి బాధతో విలపిస్తూ వెనుకకు నడిచి చెట్టు చాటుకు చేరింది. అప్పుడే మేల్కొన్న శ్రీరాముడు వాల్మీకిని చూసి నమస్కరించాడు. శ్రీరామచంద్ర, ఈ కుశలవులు ఎవరో కాదు, నీ బిడ్డలే. వారి తల్లి అదిగో నీ దర్శన భాగ్యమునకై ఎదురుచూస్తున్న నీ ధర్మపత్ని మహాపతివ్రత లోకపావని సీత అని చెప్పగా చెట్టుచాటున నిలిచిన సీత వచ్చి రాముని పాదాలకు నమస్కరించింది. శ్రీరాముడు కుశలవులను అక్కున చేర్చుకుని సీతను చూసి ఆనంద బాష్పాలు దాల్చాడు. తరువాత వాల్మీకి చల్లిన మంత్రోదకము వలన లక్ష్మణ భరత శత్రుఘ్నులు సైన్యము నిద్ర నుండి మేల్కొనినట్లుగా లేచి విషయము విని వారు ఎంతో ఆనందించారు. దేవతలు గంధర్వులు సీత మహాపతివ్రత అని ముక్తకంఠముతో పలుకుతూ పూలవర్షాలు కురిపించారు. మరికొన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.